నమస్తే, welcome to Syera Media. ప్రస్తుతం మనము ఉస్మానియా యూనివర్సిటీ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ దగ్గర ఉన్నాము. సో ఇక్కడ ఏంటి అంటే ఉస్మానియా యూనివర్సిటీలో కాంట్రాక్ట్ పరంగా ఉద్యోగాలు చేసే వారికి జీవితాలు మంచిగా ఇవ్వాలని, జీవితాలు కరెక్ట్గా ఇవ్వాలనేసి, వాళ్ళకి టైం స్కేల్ కావాలనేసి ఈ ర్యాలీ ద్వారా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. సో వాళ్ళకి ఎట్లాంటి అయినా సరే న్యాయం జరగాలని కోరుకుంటున్నాము. సో వాళ్ళని అడుగుదాం ఎట్లాంటి న్యాయాలు కావాలి అనేసి వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
నేను జాయిన్ అయ్యి కూడా ఆల్మోస్ట్ 20 ఇయర్స్ అవుతుంది. 20 ఇయర్స్ నుంచి డిగ్రీ లేదంటే డిగ్రీ కాదు, అన్నీ ఉన్నాయి. పీజీ, డబుల్ పీజీ కూడా చేశాను. స్టిల్ ఇదే శాలరీతో ఇక్కడే ఉన్నాను. ఒక 5 ఇయర్స్ తర్వాత అన్నారు రెగ్యులర్ చేస్తా అంటే దానికోసం వెయిట్ చేసాం. శాలరీ పెంచుతా అంటే దానికోసం వెయిట్ చేసాం. ఇంకా రీసెంట్గానైతే 5 ఇయర్స్ బ్యాక్ శాలరీ పెంచారు, మళ్ళీ రివర్స్ కూడా తీసుకున్నారు. 15% every month, every year 15-15% అంటే 1500 వేసేవాళ్ళు. సో దానికి కూడా అడ్జస్ట్ అయ్యి చేస్తున్నాము. లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ నుంచి ఆ 1500 కూడా తీసేశారు. 4 ఇయర్స్ అయింది.
అంటే మీకు 5 ఇయర్స్ నుంచి 20 ఇయర్స్ నుంచి 1500 మాత్రమే పెంచారనమాట.
ఇయర్లీ ఇయర్లీ 1500 1500 పెంచేవాళ్ళు. సరే దానికి అడ్జస్ట్ అయ్యాము, చేస్తున్నాము. The last 2 years 3 years నుంచి ఆ 1500 లేవు, కాన్స్టెంట్ శాలరీ అంతే ఉందండి, ఏమీ పెంచట్లేదు.
మీకు శాలరీ ఇంక్రిమెంట్ అవ్వాలని చెప్పేసి ధర్నా చేస్తున్నారా? అట్లానే రోల్ ఏమన్నా
టైం స్కేల్ చేయాలని చేస్తున్నాం. రెగ్యులర్ చేస్తే ఇంకా మంచిదే, కానీ మరి ఒకటేసారి అంత స్టెప్ వేయొద్దు అని టైం స్కేల్ మేము న్యాయం ఉండాలి కదా అడిగే దాంట్లో కూడా అని చెప్పి టైం స్కేల్ ఇవ్వమని చెప్పి అడుగుతున్నాము. ప్లీజ్ సార్, రిక్వెస్ట్ చేస్తున్నాము, మా పరిస్థితి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాము. Please, thank you.
Time scale employees ఉన్నారు.
Time scale అంటే మేము కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అండి.
ఇది మా దగ్గర పాత వైస్ ఛాన్సలర్ సులేమాన్ సిద్దిక్ సార్ గారు ఇనిషియేట్ తీసుకొని ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ టైం స్కేల్ ఇవ్వడం జరిగింది.
ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మేము గత 20-30 ఇయర్స్ నుంచి జాబ్ చేస్తున్నాము. అదే 5-6 థౌజండ్, 10,000 వరకు ఉన్నది.
అదే విధంగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి సార్ కూడా మీరు అదే పాటించి ఆ జీవోని ఇంప్లిమెంట్ చేసి మమ్మల్ని టైం స్కేల్ చేయాలని కోరుకుంటున్నాం.
ఈ శాలరీ మేము ఇంకా ఎన్ని సంవత్సరాలు అనేది చెయ్యాలి? 20-30 సంవత్సరాలు అయిపోయింది మేము ఇక్కడ యూనివర్సిటీలో జాబ్ చేస్తున్నాము.
ఎందుకంటే సార్, మాకు చాలీ చాలని జీతము, యూనివర్సిటీకి ఫుల్ ఫ్లెజ్గా వర్క్ చేస్తున్నాము, మీరు చెప్పిన పనుల్లో కంప్లీట్ చేస్తూనే ఉన్నాము.
మాకు ఎలాంటి బెనిఫిట్స్ లేవు. ఈ లైఫ్ స్పాన్లో, ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో మేము రెంట్ పే చేసుకుంటూ మేము బ్రతకడానికి ఇబ్బందిగా ఉంది.
న్యాక్లో ఏ గ్రేడ్ రానికి కూడా ప్రధాన పాత్ర కాంట్రాక్ట్ ఎంప్లాయీస్.
మేము అడిగేది పర్మనెంట్ అడగట్లేదు, కనీసం టైం స్కేల్.
సో మీరు మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మాకు న్యాయం చేస్తామని చెప్పి మొన్న ఏదైతే మీరు మాట ఇచ్చారో అది ఆ న్యాయం అనేది టైం స్కేల్ రూపంలో ఉండాలని కోరుకుంటున్నాను.
పాత గవర్నమెంట్ ఎట్లాగో మాకు కాంట్రాక్ట్ అనే పదాన్ని తీసేస్తా అని చెప్పి వాళ్ళు రూల్ చేసిన 10 సంవత్సరాలలో యూనివర్సిటీకి ఎలాంటి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి ఎలాంటి బెనిఫిట్ ఇవ్వలేదు.
ఇంకొకటి, గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవని ప్రస్తావన వెళ్ళినందుకు ఒక మాట, మీరు డబ్బులు ఉన్నా లేకున్నా 375 పోస్టులు 9500 గ్రూప్ 4 పోస్టులను జాయిన్ చేయడం జరిగింది.
కనీసం ఈ రోజు ఈ గవర్నమెంట్ ప్రజావేదిక అని అంటుంది, ప్రజాపాలన అంటుంది. ఇలాంటి ప్రజాపాలనలో కూడా మేము ఇంకా అదే బాధలోనే ఉన్నాము. సో ఈ గవర్నమెంట్ కూడా మా దృష్టి, మా అమౌంట్, మా ఇది ఏదైతే ఉందో పాయింట్స్ గవర్నమెంట్ దాకా దృష్టికి తీసుకెళ్ళి మాకు జరగాల్సిన న్యాయంగా, న్యాయబద్ధంగా మనకు కావాల్సిన బెనిఫిట్స్ అనేది గవర్నమెంట్ మాకు ఇవ్వాలని మేము ఇక్కడ నుంచి ఈ పాయింట్, ఈ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి కాంట్రాక్ట్ నాన్ టీచింగ్ ఎంప్లాయీస్ మా రిక్వెస్ట్ మేము వేడుకుంటున్నాం.
అందులో యూనివర్సిటీలో 375 పోస్టులు వాళ్ళకి ఇవ్వనికి జీతాలు ఉన్నప్పుడు మాకెందుకు ఇవ్వనికి లేదు? ప్రతి ఒక్కరు న్యాయంగా ఆలోచించి న్యాయం చేయండి. మాకు దాదాపు 20-30 ఏళ్ళ నుంచి పనిచేస్తున్న ఎంప్లాయీస్ ఉన్నారు. 20,000, 15,000, 12,000కి ఎట్లా పనిచేస్తారు, వాళ్ళ కష్టాలు ఏందనేది మీరు గ్రహించాలి. మీకు మీడియా తరఫు నుంచి చెప్పేది ఒకటే సార్, మేము 100% ఉస్మానియా యూనివర్సిటీకి గుడ్ విల్గానే వర్క్ చేస్తున్నాం.
మీకు ఎంతవరకు శాలరీ పెంచాలని అనుకుంటున్నారు?
మినిమం time scale ఇస్తే
ఆ గుడ్ విల్కి తగ్గట్టు మాకు వేతనం పెంచాలి.
ఒక జూనియర్ అసిస్టెంట్ 30,000 ఉంటుంది. అట్లాంటిది మేము ఇప్పుడు ఆ 30,000లో సగం కూడా లేము. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే టైం స్కేల్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ సగం కూడా లేదు. టైం స్కేల్ ఇస్తే కనీసం మాకు 30,000 to 35,000 వరకు బెనిఫిట్ అవుతుంది. అందులో దీనివల్ల గవర్నమెంట్కి బడ్జెట్ లేదు అనడం కానీ, వాళ్ళ దగ్గర ఎలాంటి నెగిటివ్ లేదు మా పైన చెప్పడానికి. ఇది ఇస్తే వాళ్ళకి వచ్చే నష్టం కూడా లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ గవర్నమెంట్కి ఇక్కడ ఉన్న కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి పర్మనెంట్ చేస్తే గవర్నమెంట్కి వచ్చే నష్టం లేదు. మేము ఇంత గవర్నమెంట్కి సపోర్ట్ చేసి మేము తెచ్చుకున్నాం గవర్నమెంట్ని, కాంగ్రెస్ని. ఈ రోజు మమ్మల్నే చూడకుండా గవర్నమెంట్ అక్కడ పాలిస్తుంది అని అంటే ఇది మేము చాలా ఆలోచించాలి. మేమే కాదు, కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఆలోచించాలి. ఇది ఖాళీ Osmania University non teaching contract employees మాత్రమే, ఇంకా అదర్ యూనివర్సిటీస్ అందరూ కూడా ఇంక్లూడ్ అయితే గవర్నమెంట్ అనేది ఖచ్చితంగా ఈ పాయింట్ని ఆలోచించాల్సి ఉంటుంది.
అంటే మీకు ఇయర్లీ ఎంత వరకు శాలరీ ఇంక్రిమెంట్ చేసేవాళ్ళు?
గత 4 ఇయర్స్ నుంచి మేము ఏ స్కేల్లో అయితే ఉన్నామో
12-13 ఇయర్స్ అవుతుంది జాయినింగ్ ఉన్నప్పుడు మేము పోస్టులు, మా డెసిగ్నేషన్, మా ఎడ్యుకేషన్ ఫీల్డ్ చూసి మాకు జాయిన్ తీసుకున్నప్పుడు 5,000, 4,000, 3,000 నుంచి స్టార్ట్ చేసినాం. Don't you believe? అంత ఎడ్యుకేషన్ ఉన్న తర్వాత కూడా ఒక డెసిగ్నేషన్ ఉంది, ఆ డెసిగ్నేషన్కి ఇంత ప్రైస్ అని ఒక ట్యాగ్ అయిపోయింది. సంవత్సరం 12 years, 13, 15 years చేస్తే కూడా మాకు still below 20. This time, this generation, we cannot survive without above 20,000. We want justice. Time scale చేస్తే మాకేముంటుందంటే ఒక ప్రూఫ్ ఉంటుంది, ఒక న్యాయం ఉన్నట్టు. और एटलीस्ट अपन एक रिलीफ में रहता है कि nobody can remove from the job. Just time scale అంటే ఏంటి? పర్మనెంట్ అడుగుతలే. టైం స్కేల్ అంటే కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, ఆ బెనిఫిట్స్ ఇస్తే మాకు చాలు. మా పిల్లలు ఉన్నారు, వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్స్ ఉంటాయి, హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. మా శాలరీ తక్కువ ఉంటే మేము ఎక్కడ వెళ్ళాలి? లోన్కి వెళ్ళాలా, బ్యాంక్? ఆ అప్పు తీసే వరకు మాకు వేరే అప్పు వచ్చేస్తుంది. I mean to
అంటే టైం స్కేల్ ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయని మీరు అనుకుంటున్నారు?
చాలా సర్స్ लोग చెప్తున్నారు. मैं हिंदी में बोलती हूँ, टाइम स्केल मिलने से क्या है, it's equal to permanent, it's just in equal to permanent. Contract ఉంటే ఏంటి, తీయచ్చు. శాలరీ అయితే ఇంక్రీజ్ ఏం అవుతలేదు కదా. I joined in 2012, my salary is 5,000, my salary is now 18,000. Don't you believe? I have 3 kids. How I should survive? With 3 kids, how I should survive? Schools में भी एजुकेशन फील्ड भी डिफरेंट हो रहा है, you know, general school and the higher school, वहाँ की सैलरी इंक्रीज, वहाँ का पेमेंट है तो मैं कहाँ से लाऊँ पेमेंट को, फीस कहाँ से बनूँ मैं? तो हम लोग को एक सिक्योरिटी रहती है अगर टाइम स्केल दिए तो। Just we are asking time scale, please.
ఎందుకని ధర్నా చేయాలనుకుంటున్నారు మీరు?
గత 35 ఏళ్ళ నుంచి మేము కాంట్రాక్ట్ ఎంప్లాయీస్గానే బతుకుతున్నాం. అంటే కాంట్రాక్ట్ అపాయింట్మెంట్ చేసుకున్నారు వాళ్ళు. ఇంత రోజు మమ్మల్ని బాగా అంటే మా శ్రమని దోపిడీ చేసినట్టే. అందుకే మేము ఇప్పుడు అన్నా ధర్నా చేసి మా డిమాండ్స్ సాధించుకుందాం అనేది ఈ ధర్నాకు ముందుకు వచ్చాము.
అయితే ఇది ఉస్మానియా యూనివర్సిటీ అనేది 100 ఏళ్ళ చరిత్ర ఉన్నది. దానికి ఒకటి ఉంది, ఒక పాలసీ అనేది ఉంది, అది ఆటోనమస్ బాడీ. వాళ్ళు వీసీలు వాళ్ళ రిక్రూట్మెంట్ అంటే మమ్మల్ని పర్మనెంట్ చేసి గవర్నమెంట్కి మా లిస్టు పంపిస్తే వాళ్ళు చేస్తారు, వాళ్ళు కూడా ఓకే చేస్తారు. కానీ యూనివర్సిటీ అధికారులను మిస్గైడ్ చేస్తున్నారు అధికారులు అనేసి. వాళ్ళు ఇప్పుడు ఇంతకుముందున్న ఇప్పుడు మన సులేమాన్ సిద్దికి టైంలో 350 మంది డైలీ వేజెస్ ఎంప్లాయీస్ని పర్మనెంట్ చేసి గవర్నమెంట్కి నేను ఇంతమందిని చేశానని చెప్పేసి టైం స్కేల్ కూడా చేసేటప్పుడు టైం ఆయన అప్పుడు గవర్నమెంట్ పంపిస్తే వాళ్ళు ఓకే చేశారు. ఇప్పుడు ఉన్న వీసీలు ఎందుకు చేయట్లేదు? వాళ్ళు చేస్తే వాళ్ళు కూడా పేరు వస్తుంది. ఇప్పటికీ సులేమాన్ సిద్దికి పేరు చెప్పుకుంటున్నామంటే దీని ప్రకారం. అదే వీళ్ళు కూడా ఎందుకు చేయట్లేదు అంటే యూనివర్సిటీ అధికారులను మిస్గైడ్ చేయడం వల్ల, మా దగ్గర బడ్జెట్ లేదు, మేము చేస్తే మీకు ఇయ్యలేనని చెప్పేసి మిస్గైడ్ చేయాలి. మరి ఎన్ని రోజులు ఇట్లా శ్రమ దోపిడీ చేస్తారు? మేము ఒక్కొక్కరు 35 ఏళ్ళ నుంచి ఈ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి బతుకుతున్నారు, వాళ్ళకి 35,000 కూడా ఇంతవరకు రావట్లేదు. సో ఎందుకు ఇట్లా జరుగుతుంది అనేది ఇప్పుడు నిన్న కూడా మొన్న పేపర్లు కూడా వేశారు వాళ్ళు. ఏంది యూనివర్సిటీ పరిష్కారం చేసుకోవచ్చు, యూనివర్సిటీ ఉన్న కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ వాళ్ళ నాన్ టీచింగ్ అని వాళ్ళని పరిష్కారం చేసుకోవచ్చు అని కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. అయినా కానీ యూనివర్సిటీ వాళ్ళు చలనం లేదు. సో మేము ఇలా ధర్నా చేసన్నా మేము సాధించుకుందామని ధర్నా చేసాము. ఇంకా 2-3 నెలల తర్వాత మా నిర్వాహక సమ్మె కూడా చేయాలనుకుంటున్నాము.
అంటే మీకు ఇయర్లీ ఎంత ఇంక్రిమెంట్ చేసేవాళ్ళు?
ఇంతకుముందు మన ఈ రవీందర్ వీసీ కాకముందు ఇంతకుముందు మాకు 1500 ఇంక్రిమెంట్ ఉండేది. మన సత్యనారాయణ పీరియడ్లో సారు 1500 ఎవ్రీ ఇయర్ వీళ్ళకి ఇవ్వచ్చు అని ఇచ్చేసిపోయాడు. ఉన్నదాన్ని కూడా మీ అధికారులు చెప్పిన విషయాలు విని professor Ravinder VC vice chancellor Osmania ఆయన ఆ జీవోని క్యాన్సిల్ చేసి మరీ వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయట్లేదు కదా. 4 సంవత్సరాలుగా ఒకటే జీతం మీద బతుకుతున్నాం. ఈ హైదరాబాద్లో బతకాలంటే మినిమం 30 నుంచి 50 వేలు ఉంటేనే బతకగలం. ఈ అధికారులను మిస్గైడ్ చేసి వీసీలను అంతా మిస్గైడ్ చేసి ఇప్పుడు ప్రభుత్వం దగ్గర పోవాలి అది అని చెప్తారు. అసలు అవసరమే లేదు. ఉస్మానియా యూనివర్సిటీ అటానమస్ బాడీ, వాళ్ళు చేసుకోవచ్చు. వాళ్ళు ఇన్వాల్వ్ చేసుకొని చేస్తే మంచి పేరు వస్తుంది ఉన్న అధికారులకి. వాళ్ళు గాలి కొల్లేశారు. అందుకే మేము ఈ ధర్నా బాట పట్టాము.
అంటే మీకు ఈ ధర్నా చేయాలి, ఇంత స్టాండ్ తీసుకోవాలని ఎప్పుడు ఆలోచన వచ్చింది?
ఇప్పుడు ఇప్పటికీ 35 ఇయర్స్ నుంచి బతుకుతున్నాం. ఇంకా మా బతుకులు ఇంట్లోనే ఉండాలా, ఇలానే బతకాలా? ఈ హైదరాబాద్లో బతకడం మా వల్ల అయితలేదు. అందుకనే తెగించి పోరాడదామనే మేము ఫిక్స్ అయినాం.
అంటే మీకు ఇది టైం స్కేల్ కావాలంటున్నారు కదా, సో ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయని మీరు అనుకుంటారు?
ఇప్పుడు మన సీఎం గారు ఏమన్నారంటే, రేవంత్ నన్ను కోసిన డబ్బులు లేవు అని అన్నాడు.
కోసినా కూడా డబ్బులు లేవు.
సరే, దానికి మేము ఒప్పుకుంటున్నాం. అంత మాకు పర్మనెంట్ చేయకండి మీరు. మినిమం టైం స్కేల్ అంటే మినిమం బేసిక్ ఉంటుంది, డిఏ వస్తుంది, డిఏ 2 టైమ్స్ ఉంటుంది, ఒకసారి పే స్కేల్.
పిఆర్సీ వచ్చినప్పుడు పిఆర్సీ పెరుగుతుంది. సో అదన్నా ఇవ్వండి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు డైరెక్ట్ మేము ఫస్ట్ పర్మనెంట్కే అడిగాం. 2017లో మాకు పర్మనెంట్ చేయమని చెప్పి పెద్ద 45 రోజులు ధర్నా చేసాం. అయినా కానీ వాళ్ళ దానిలో చలనం లేదు. సో అందుకని ఇప్పుడు మినిమం టైం స్కేల్ అనేది చేస్తే మాకు బేసిక్ అనేది వస్తుంది. ఓ 24,000 నుంచి 35,000 వరకు ఉంటుంది. దీనిలో కూడా 3 గ్రూపులు డివైడ్ చేస్తారు. Attenders, NGOs and technical post అని 3 ఉన్నాయి. అటెండర్స్కి 20,000 ఉంటుంది, ఎన్జిఓస్కి 24,000 వస్తుంది, టెక్నికల్ వాళ్ళకి 30,000 దాకా బేసిక్ ఉంటుంది. దానిపైన ఒక 50 డిఏలు వస్తుంటాయి ఎవ్రీ ఇయర్ 2 టైమ్స్. దానివల్ల మేము మంచిగా బతకగలుగుతామని చెప్పేసి ఈ డిమాండ్స్తో మేము ధర్నాకు వచ్చాం.